అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
అదే గురుగారు, ఇక్కడండి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది నాకు. ఎప్పటి నుంచో నాలో ఉన్నటువంటి సందేహం అది. ఎప్పుడు కూడా మనం జాతకం చెప్పించుకుంటే ఈ రాయి పెట్టుకుంటే మీకు ఇది లబ్ధి కలుగుతుంది, ఈ పూజ చేయించుకుంటే ఇది పాప పరిహారం అవుతుంది అని చెబుతూ ఉంటారు. మోసం చేయటమా లేకపోతే మభ్యపెట్టి ఆర్థికంగా సంపాదించుకోవటమా అన్నది నాకు కొంచెం డౌట్ సార్ అది.
ఒక విధంగా మభ్యపెట్టడం.
ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. నాకే నమ్మకం లేదు అది. ఎందుకంటే బ్రహ్మరాత్రులు మార్చేవాడు లేడని నమ్ముతాం, నమ్మినప్పుడు ఇవన్నీ అక్కర్లేదు. అయితే ఊరో ఇది పెట్టుకుంటే రాయి పెట్టుకుంటే మారిపోతుంది, అయితే ఈ బట్ట కట్టుకోండి, ఈ పలానా రోజు ఈ బట్ట కట్టుకోండి, ఇటువంటివి చెప్పడం వల్ల అది లబ్ధి ఉందని నాకు అనిపించట్లేదు. ఒకవేళ ఉంటే మీరు తెలియజేయండి సార్.
ఇక్కడ దేనికైనా సరే ఇప్పుడు రాయి పెట్టుకున్నా లేకపోతే పూజలు చేసినా ఇంకోటి చేసినా ఇక్కడ మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా నమ్మకం. ఆ నమ్మకం ఉన్న వ్యక్తి దేనికైనా సిద్ధపడతాడు, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి సిద్ధపడతాడు, ఆ ఖర్చు పెట్టి ఎన్ని పూజలు చేయడానికైనా సిద్ధపడతాడు. అయితే ఈ పూజలు చేయడం వల్ల ఫలితం ఉంటుందా? ఇది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న.
మరి అంతే, అవును,
ఇప్పుడు ఎస్ట్రాలజీ, ఎస్ట్రానమీ. ఎస్ట్రాలజీ అంటే ఇది జ్యోతిష శాస్త్రం, ఎస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రం. దీనికి దానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు ఇవన్నీ కూడా తిరగడం, అవి సూర్యగ్రహణం పడడం, చంద్రగ్రహణం పట్టడం, ఇవన్నీ కూడా మనకు తెలుసున్నటువంటి అవి ఖచ్చితంగా నిమిషాలతో సెకండ్లతో సహా మనకి చెప్పేస్తారు, ఆ ప్రకారం పడుతున్నాయి. ఇప్పుడు గ్రహణాలు పట్టడం అనేటువంటి తర్వాత మనం అశుభంగా భావిస్తాం దీన్ని. గ్రహణాలు పట్టినప్పుడు అవి పట్టకుండా మనం ఏమైనా పూజలు చేస్తామా? పూజలు చేస్తే ఫలిస్తాయా అవి?
లేదు, అవును,
ఎందుకు చేయరు? ఇక్కడ జ్యోతిష శాస్త్రంలో కూడా సరిగ్గా ఇదే విషయం. ఎప్పుడైనా సరే పూర్వ కర్మానుభవం, వాల్మీకి రామాయణంలో దశరథుడే అంటాడు దాన్ని. రాముని వనవాసాన్ని పంపించారు, దశరథుడు బాధపడుతూ కౌశల్యతో చెప్పిన విషయాలు ఇవి. పూర్వకర్మని మనిషి ఎప్పుడూ కూడా అనుభవించక తప్పదు. అది ఈ జన్మలో చేస్తున్నది కానీ అంత ముందు జన్మలో చేసుకున్నటువంటిది కానీ. అయితే మనం చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మానుభవం మనకు అవ్వడం కోసం అని చెప్పి జాతక గ్రహాలు సంచరిస్తున్నప్పుడు మొత్తం 12 జాతకచక్రం 12 స్థానాల్లోనూ ఈ 9 గ్రహాల యొక్క స్థితిని ఆధారంగా చేసుకుని సరిగ్గా ఆ కర్మానుభవం మనం పొందవలసినటువంటి స్థితి ఉండి ఆ సమయం మనం అక్కడ పుడతాం.
దీన్ని తప్పించడం ఎవరితరం కాదు. సాక్షాత్తు పరమశివుడే శనిగ్రహ ప్రభావం నుంచి తప్పించలేకపోయి ఈ విషయం మనకు తెలిసినటువంటిదే. 14 సంవత్సరాల అరణ్యవాసం గడిచిన తర్వాత కానీ రాముడు తిరిగి 12 సంవత్సరాల అరణ్యవాసం అజ్ఞాతవాసం గడిచిన తర్వాత కానీ పాండవులు, ఆ తర్వాత రామదాసు 14 సంవత్సరాలు కారాగారంలో ఉన్న తర్వాత కానీ అతను విముక్తి కలగలేదు.
రాలేదు, రాలేదు.
ఇక్కడ చేసినటువంటిది మంచి పనా చెడ్డ పనా అనేటువంటి విషయం పక్కన పెడదాం, ఇది దీనికి సంబంధించిన విశ్లేషణ వేరు. అంచేత కర్మానుభవం మాత్రమే నేను చెప్తున్నటువంటిది. ఇది కర్మ, మనం చేసినటువంటి కర్మల తాలూకు పుణ్యకర్మ కానీ పాపకర్మ కానీ ఖచ్చితంగా అది అనుభవించకుండా ఏ గ్రహము ఏదీ చేయలేదు. ఆ గ్రహం యొక్క ఫలితాన్ని ఇవ్వకుండా ఎవరూ ఏమీ చేయలేరు. ఏ పూజలు కానీ శాంతులు కానీ ఏమీ చేయలేవు. కర్మ ఫలితం మనం అనుభవించవలసిందే. సాక్షాత్తు మనం కొలిచేటటువంటి భగవంతులే అనుభవించారు, మనమే పాటి. అందుచేత గ్రహశాంతులు కానీ పూజలు కానీ ఇవన్నీ కూడా కేవలము ఆత్మతృప్తి కోసం చేసేటటువంటివే. మనం చేసేటటువంటి వాటి వలన వాటి గతిని, వాటి యొక్క స్థితి ప్రభావాన్ని అవి మార్చుకోవు. అయితే వాటి వల్ల మనకి ఉపశమనం కలుగుతుంది. ఎప్పుడు కూడా మనిషిని ప్రార్థించేది అదే అన్నారు, పత్రం పుష్పం ఫలం తోయం. భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కోరవలసినటువంటి ఏదో ఒకటి సమర్పించడం కోసం అని చెప్పి అంతే తప్పించి కోరిక లేకుండా భగవంతుడి దగ్గరికి వెళ్ళమన్నారు.
అవును,
అందుచేత ఈ గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో దాన్ని అనుభవించేటటువంటి శక్తిని మనకి ఇవ్వను భగవంతుని ప్రార్థించాలి మనం. అంతే తప్పించి ఆ వచ్చేటటువంటి బాధ పీడ ఏదైతే ఉందో దాన్ని తప్పించేటటువంటి శక్తి భగవంతుడికి కూడా లేదు. ఇకంటే భగవంతుడే అనుభవించాడు కనుక.
అదే
అందుచేత మనం చేసేటటువంటి ఈ శాంతులు కానీ పూజలు కానీ లేక భగవద్భక్తి కానీ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని మనకి ఇమ్మని చెప్పి, కష్టాలు తట్టుకునేటువంటి శక్తిని ఇమ్మని చెప్పి భగవంతుడిని ప్రార్థించాలి మనం. అంతే తప్పించి ఈ ఇచ్చేటటువంటి కర్మానుభవం, కర్మ ప్రభావాన్ని, కర్మ ఫలితాన్ని జీవికి అందకుండా ఏ ఒక్క శక్తి అడ్డుపడలేదు. అందుచేత ఈ శాంతుల వల్ల, పూజల వల్ల, పరిహారాల వల్ల ఏమీ ఉపయోగం లేవు. గ్రహాలు వాటి గతిని మార్చుకోవు. అయితే మన నమ్మకం కొద్దీ మనం చేసి డబ్బులు వదులుచుకుంటూ ఉంటూ ఉంటాం. ఇది మనకు నిత్యం అనుభవం అవుతూ ఉండినటువంటిది. ఈ భావాలు అందరూ ఒప్పుకుంటారు, అంగీకరిస్తారని కాదు. దీనికి మీద మళ్ళీ విమర్శలు చాలా వస్తాయి. దీనికి సంబంధించి కూడా ఒప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇది మామూలు సహజమైనటువంటిది.
ఉంటారు సార్, సహజం సార్.
అది
సమాజంలో ఎప్పుడు ఏది మాట్లాడినా ఏది చెప్పినా దాన్ని పాజిటివ్గా తీసిన వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా తీసిన వాళ్ళు ఉంటారు.
ఎప్పుడూ ఉంటారు, ఎప్పుడూ కూడా విషయం ఆలోచింపచేసేదిగా ఉండాలి, అంగీకరింపజేసేదిగా ఉండకూడదు.
అవి కామన్ అండి. అది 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 కరెక్ట్ అండి, కరెక్ట్ అండి,
ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏ ఒక్కరు చూసినా చేసినా అయితే విన్నా ఏదైనప్పటికీ కూడా దీంట్లో నిజమెంత, ఇది అంగీకరించడం వేరు, ఆలోచింపచేయడం వేరును.
అది అది కరెక్ట్ అండి.
మనం చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆలోచింపచేసేటట్టుగా ఉండాలి, అంగీకరించమని కదా. అంగీకరించడం చెప్పడానికి మనం ఎవరు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు, ఎవరి నమ్మకాలు వాళ్ళు. అంచేత నమ్మకం మీద ఆధారపడి అంగీకారం ఉంటుంది. కానీ వివేక శక్తి, ఆలోచన శక్తి ఇది ప్రతి మనిషి కూడా ఎప్పుడు కూడా అవసరమే.
అయ్యా నమస్కారం సార్.